నవ్యాంధ్ర రాజధాని నిర్మాణానికి వడివడిగా అడుగులు పడుతున్నాయి. అమరావతి అభివృద్ధి ప్రాజెక్టు చేపట్టేందుకు అవసరమైన బాహ్య మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల కోట్లు ఇవ్వాలని నిర్ణయించింది. సింగపూర్ కన్సార్టియం ఇచ్చిన స్విస్ ఛాలెంజ్ ప్రతిపాదన కన్నా మెరుగ్గా ఎవరైనా ప్రతిపాదన ఇస్తే వారిని ప్రధాన అభివృద్ధిదారునిగా తీసుకోనున్నారు. నిర్మాణ బాధ్యతలు వేరొకరికి ఇస్తే సింగపూర్ కన్సార్టియానికి ఏడున్నర కోట్ల పరిహారం చెల్లించాల్సి ఉంటుంది. స్విస్ ఛాలెంజ్ పద్ధతిలో ఎలా ముందుకు వెళ్లాలన్న దానిపై ప్రభుత్వం వివిధ శాఖల నుంచి అభిప్రాయాలు సేకరించింది.
అమరావతి అభివృద్ధి ప్రాజెక్టు ప్రతిపాదిత స్థలంలో ముందుగానే బాహ్య మౌలిక సదుపాయాలు కల్పించాలని సింగపూర్ కన్సార్టియం ప్రభుత్వానికి స్పష్టం చేసింది. ఒప్పందం కుదిరిన మూడేళ్లలో ప్రభుత్వం పరిహారం చెల్లించాల్సి ఉంటుందని ప్రతిపాదనల్లో తెలిపింది. అందుకే వీలైనంత త్వరగా మౌలిక సదుపాయాలను కల్పించాల్సిన అవసరముందని స్విస్ ఛాలెంజ్ ప్రతిపాదనపై నియమించిన ఉన్నత స్థాయి కమిటీ అభిప్రాయం వ్యక్తం చేసింది. ఈ మేరకు మౌలిక సదుపాయాలను కల్పించేందుకు నిధులు కేటాయించాలని మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నారు. అమరావతి అభివృద్ధి ప్రాజెక్టులో చేపట్టాల్సిన పనుల్ని సమీక్షించేందుకు టెండర్ ముదింపు కమిటీని నియమించేందుకు సైతం మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. ఒకవేళ సింగపూర్ కన్సార్టియం ఇచ్చిన స్విస్ ఛాలెంజ్ ప్రతిపాదన కంటే మెరుగ్గా ఇంకెవరైనా ప్రతిపాదన ఇస్తే ఆ సంస్థను ప్రధాన అభివృద్ధిదారుగా తీసుకున్న పక్షంలో కన్సార్టియానికి ఏడున్నర కోట్ల రూపాయల మేర తిరిగి చెల్లించేందుకు సుముఖత వ్యక్తం చేసింది. ప్రతిపాదన రూపకల్పనకు అయిన వ్యయంగా ఆ మొత్తాన్ని ఇస్తారు. సింగపూర్ స్విస్ ఛాలెంజ్ ప్రతిపాదనకు పోటీగా వచ్చే సంస్థలకు కొన్ని అర్హతలు నిర్ణయించారు. ఆ అర్హతలు కలిగిన సంస్థలు ఇచ్చిన ప్రతిపాదనలు మాత్రమే స్వీకరించనున్నారు. అవసరమైతే అమరావతి అభివృద్ధి ప్రాజెక్టు తొలి దశలో ఉమ్మడి సంస్థకు రెండు వందల ఎకరాల భూమిని ఎకరా నాలుగు కోట్ల రూపాయల చొప్పున కేటాయించాలని కన్సార్టియం ప్రతిపాదించింది. స్విస్ ఛాలెంజ్ విధానానికి వివిధ ప్రభుత్వ శాఖలు తమ సూచనలు అందించాయి. రాయితీ ఒప్పందాలు సీఆర్డీఏ, సింగపూర్ కన్సార్టియం, సీసీడీఎంల ఏర్పాటు చేసే ఉమ్మడి సంస్థల మధ్యనే ఉండాలని ఆర్థిక శాఖ సూచించింది. ఒప్పందానికి సంబంధించి సీఆర్డీఏ పాలనాపరమైన అనుమతులు ఇస్తుంది. అమరావతి అభివృద్ధి ప్రాజెక్టుకు ఇచ్చే రాయితీలు, ప్రోత్సాహకాలు తదితర సహాయం కింద లెక్కగట్టే విలువ పర్యాటక విధానం ప్రకారం మొత్తం ప్రాజెక్టు విలువలో నిర్దేశిత శాతం మేరకే పరిమితం కావాలని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. ప్రాజెక్టు అప్పగించే ముందు ఒప్పంద పత్రాలను నిశితంగా పరిశీలించేందుకు సీఆర్డీఏ ఆధ్వర్యంలో టెండర్ ముదింపు కమిటీని నియమించాలి. రిజిస్ట్రేషన్, స్టాంపు డ్యూటీల మినహాయింపు అంశం ప్రభుత్వ నిర్ణయం మేరకు ఉంటుందని ఆ శాఖ ప్రతిపాదించింది. ఇసుక ఉచితంగానే ఇస్తున్నందున రవాణా, తవ్వకాలకు సంబంధించిన వ్యయాన్ని ఉమ్మడి సంస్థే భరించాలి. ఇసుక క్వారీలకు సంబంధించిన లైసెన్సులను అవసరమైన పక్షంలో సీఆర్డీఏకి ఇస్తామని గనులు, భూగర్భ వనరుల శాఖ చెప్పింది. ప్రాజెక్టు పరిధిలోని పురాతన చారిత్రక సంపదను పరిరక్షించాలని సాంస్కృతిక శాఖ తమ అభిప్రాయాన్ని తెలిపింది. ప్రాజెక్టు ప్రారంభించినప్పటి నుంచి అవసరమైన రక్షణ బాధ్యతలు చేపట్టేందుకు హోంశాఖ అంగీకారం తెలిపింది.